ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనూహ్యమైన ఓటమిని మూటగట్టుకున్న తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు మీద, నెక్స్ట్ 5 సంవత్సరాల రాజకీయం మీద జగన్ గారిని వ్యతిరేకించే వాళ్ళు, సమర్థించే వాళ్ళు, న్యూట్రల్ ముసుగులో ఉన్న వాళ్ళు, సానుభూతి పరులు, ఫ్రస్ట్రేట్ అవుతున్న వాళ్ళు, రకరకాలుగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు రకరకాలుగా కొందరు భయపెట్టే ప్రయత్నం చేస్తే, కొందరు ధైర్యం నింపే ప్రయత్నం చేస్తే, కొందరు ఏమవుతుందో చూడాలి అని చెప్పి రకరకాల అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కేంద్రంలో ఏదో కూటమిలో ఉండాలి అని, లేకుంటే ఉండొద్దు అని, వీళ్ళతో పొత్తని వాళ్ళతో పొత్తని, జగన్ ఇట్లా చేయాలి, జగన్ అట్లా చేయాలి, సరే రకరకాలుగా ఆఫ్ కోర్స్. అయితే అదే సమయంలోనే వాళ్ళ పార్టీ నాయకులతో వరుసగా సమావేశాలు అవుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మొదట సీనియర్ నాయకులు, తర్వాత ఎమ్మెల్యేలు, తర్వాత ఎమ్మెల్సీలు, ఈరోజు ఎంపీలతో సమావేశం అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తన ఓటమికి తన పాలన కారణం కాదు అని అయితే ఖచ్చితంగా నిశ్చిత అభిప్రాయంతో ఉన్నారు. అంటే బాగా పరిపాలించామని చెప్పి ఆయన నమ్మకంగా ఉన్నారు కాబట్టే కదా పాలన నచ్చితేనే ఓటేయండి అన్నారు. ఆయన అంత నమ్మకంతో ఉన్నారనే కదా ఏ వేరే వేరే హామీలు ఏమి ఇవ్వలేదు పోనీ అని. ఆయన చాలా చాలా నిశ్చిత అభిప్రాయంతో ఉన్నారు. అండ్ 5 సంవత్సరాల తర్వాత డెఫినెట్లీ మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం అని ఆ కాన్ఫిడెన్స్ అయితే వాళ్ళ నాయకుల్లో నింపుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ సర్కార్లు ఉన్నా ఇవన్నీ కూడా బండి అంత సవ్యంగా జరగడం అంత ఈజీ కాదు. ఈ బండి అంత సవ్యంగా జరగదు అనే ముందుకు జరగదు అనే నమ్మకంతో ఉన్నారు. అండ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న మొదటి రోజు సంతకాలు పెట్టినంత ఈజీగా అయితే నెక్స్ట్ 5 years పాలనైనా టీడీపీ బీజేపీ అంటే రాష్ట్రం కేంద్రం మధ్య సంబంధాలైనా అంత సవ్యంగా ఉండవు అని చెప్పి జగన్ అయితే బలంగా నమ్ముతూ ఉన్నారు. సరే, ఇప్పుడు సంతకాలు పెట్టినంత ఈజీగా అయితే ఖచ్చితంగా ఉండదు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి, వాటిలో వేటికి వేటికి మంగళం పాడతారా అన్నది ఇంపార్టెంట్. అండ్ అదే సమయంలోనే రాజకీయాలు, పదవుల పంపకాలు చాలా లెక్కలు ఉంటాయి. ఈ క్రమంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో ఏ విధంగా వెళ్ళాలి అనే దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎంపీలతో దిశానిర్దేశం చేయబోతున్నారు. తానైతే నమ్ముతూ ఉన్నారు కాబట్టి వచ్చే 5 ఏళ్ల తర్వాత మళ్ళీ మనదే ప్రభుత్వం, అండ్ వీళ్ళిద్దరి మధ్య బంధవాలు అంత సవ్యంగా ఏమీ ఉండవు. అండ్ కేంద్రంలో ప్రభుత్వం అంటే నాకు తెలిసి అంత సవ్యంగా 5 ఏళ్ళు నడుస్తుందా అని అంటే చెప్పలేము, అది కూడా కొందరికి అనుమానాలు ఉన్నాయి. ఈ క్రమంలో వైసీపీకి కూడా రాజ్యసభలో మెజారిటీ ఉంది కాబట్టి, అక్కడ టీడీపీ 0 కాబట్టి, లోక్సభలో కూడా 4 ఎంపీలు ఉన్నారు కాబట్టి ఓవరాల్గా ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి 15 మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి కేంద్రంతో ఘర్షణాత్మక వైఖరితో వెళ్లాల్సిన అవసరం లేదు. ఇంతకు ముందులాగా అవసరానికి తగ్గట్టే మన ఐడియాలజీ, మన జెండా, మన సిద్ధాంతం డిస్టర్బ్ అవ్వకుండా మద్దతు ఇచ్చుకుంటూ వెళ్దాం. ఢిల్లీ వాళ్ళు వేసే అడుగులను బట్టి తర్వాత మనం కూడా ఎలాంటి అడుగులు వేయాలో నిర్ణయించుకుందాం. అప్పటి వరకు అయితే మనం మాత్రం స్మూత్ వేలోనే వెళ్దాము అని జగన్ గారు అయితే ఎంపీలకు దిశానిర్దేశం చేయబోతూ ఉన్నారు. బట్ అది ఏమంటారు పర్ఫెక్ట్ ప్లాన్ కూడా కావచ్చు. ఇప్పటికిప్పుడు దూకుడుగా వెళ్ళాల్సిన అవసరం అయితే వైసీపీకి ఉండకపోవచ్చు. కేంద్రంలో వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, పొలిటికల్గా వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, సో that అది ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపించబోతుంది, ఈ అన్ని వాటిని బేస్ చేసుకొని జగన్ గారి తదుపరి అడుగులు ఉండొచ్చు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఓర్పుగా, చాలా నమ్మకంతో ఉన్నారు, మళ్ళీ అధికారం వస్తుందని చాలా ఓర్పుగానే ఆలోచిస్తూ ఉన్నారు. ఢిల్లీ ఏమి అంత దూకుడుగా వైసీపీ మీద వెళ్ళకపోవచ్చు అని, ఎందుకంటే వీళ్ళ బలం కూడా అవసరం అవుతుంది అని. సో ఒకవేళ వాళ్ళు దూకుడుగా వెళ్ళాలనుకుంటే మొదట వైసీపీ ఎంపీలను లాగే ప్రయత్నం చేస్తారు. సో అటువంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కౌంటర్ అటాక్ ఎలా ఉంటుంది అన్నదైతే ఇంట్రెస్ట్గా చూడాల్సిన అంశమే.